కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు హనుమాన్ నగర్లో డ్రైనేజీ సమస్యలు తీవ్రంగా మారాయి. గ్రామ పంచాయతీ డ్రైనేజీ పూడిక పనులు చేపట్టడంలో పూర్తిగా విఫలమైందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేషనల్ హైవే నుంచి హనుమాన్ నగర్ ఎలీఎఫ్ చర్చ్ వరకు నండూరి సుబ్బారావు గారి వీధి ప్రధాన రహదారిపై డ్రైనేజీ పూడికలు తీయకపోవడంతో మురుగునీరు రోడ్లపైకి పొంగిపొర్లుతోంది. సమస్య ఉన్న ప్రాంతాలను పక్కన పెట్టి రాజకీయ మెప్పు కోసం చూపించిన చోట్లే డ్రైనేజీ పూడికలు తీస్తున్నారని, ప్రజల సమస్యలపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ మార్గం సరిగా లేకపోవడంతో ఇళ్లలోని వాడకం నీరు ఎలిమెంటరీ స్కూల్ రోడ్డులోకి ప్రవహించి సిమెంట్ రోడ్డు మొత్తం మురుగునీటితో నిండిపోయింది. దీంతో ఆ దారిగా వెళ్లే ప్రజలు మురుగునీటిలో నడవలేక చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరైతే ప్రహరీ గోడ వెంబడి ప్రమాదకరంగా నడవాల్సి వస్తోందని వాపోతున్నారు. డ్రైనేజీ పూడిక తీసే సిబ్బంది ఆ ప్రాంతం మీదుగా వెళ్తున్నప్పటికీ ఇప్పటివరకు ఒక్కరోజు కూడా పూడికలు తీయలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే డ్రైనేజీ పూడికలు తొలగించి రోడ్లపైకి మురుగునీరు రాకుండా సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని హనుమాన్ నగర్ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.